రాష్ట్రంలో యువతకు బంగారు భవిష్యత్ అందించడం టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కె సాధ్యమని ప్రభుత్వ మాజీ విప్ చింతమనేని ప్రభాకర్, ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బడేటి చంటి స్పష్టం చేశారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఏలూరులో భారీ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో ప్రభుత్వ మాజీ whip Chintamaneni Prabhakar, Eluru assembly incharge Badeti Chanti ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తొలుత అమీనాపేటలోని జిల్లా టీడీపీ కార్యాలయంలో టీడీపీ ఇన్ఛార్జ్ బడేటి చంటి భారీ కేక్ కట్ చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం ఫైర్ స్టేషన్ సెంటర్లోని ఎన్టీఆర్ విగ్రహానికి చింతమనేని ప్రభాకర్, బడేటి చంటి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ కేక్ను వారు కట్ చేసి పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ మాజీ విప్ చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాలు ఎదుర్కొంటున్న సమస్యలను తన యువగళం పాదయాత్ర ద్వారా తెలుసుకున్న నారా లోకేష్ భవిష్యత్తులో వాటన్నిటికీ సరైన పరిష్కారం చూపెడతారని చెప్పారు. రానున్న ఎన్నికల్లో యువనేత నారా లోకేష్ ఆధ్వర్యంలో టీడీపీ ఘన విజయం సాధించడం సాధ్యమని పేర్కొన్నారు. టీడీపీ ఇన్ఛార్జ్ బడేటి చంటి మాట్లాడుతూ యువగళం ద్వారా తన సత్తా ఏంటో చూపిన యువనేత నారా లోకేష్ రానున్న ఎన్నికల్లో పార్టీ విజయంలో కీలక పాత్ర పోషించనున్నారని చెప్పారు. ప్రధానంగా భవిష్యత్తులో రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యలను నిర్మూలించేందుకు నారా లోకేష్ ఆధ్వర్యంలో పటిష్ట చర్యలు తీసుకోవడం జరుగుతోందన్నారు.
ఈరోజు మా యువ నాయకుడి యొక్క జన్మదినం సందర్భంగా ఏలూరు పార్లమెంట్లో టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మరి ఈరోజు ఏలూరు ఇన్ఛార్జ్ అయినటువంటి చంటి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మా యువ నాయకుడు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఈ రాష్ట్రానికి యువగళం ద్వారా ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చేలాగా ఆయనకి ఆ భగవంతుడు శక్తిని, ధైర్యాన్ని ఇవ్వాలని, రాబోయేటువంటి 2024లో వరించబోయేటువంటి విజయాన్ని అందుకుని దానికి తగిన విధంగా ఈ పేద, బడుగు, బలహీన వర్గాలు, మధ్యతరగతి వారిని ఏమైతే మేము యువగళం ద్వారా ప్రతి చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి, ఉద్యోగం లేకుండా ఉన్నటువంటి వారందరికీ కూడా ఏదైతే యువగళం ద్వారా ఇచ్చినటువంటి హామీ ఉందో దాన్ని తప్పనిసరిగా నెరవేరుస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పేదవారికి భోజన వసతి ఈరోజు, అదేవిధంగా రక్తదాన శిబిరం, ఇలాంటి సాంఘిక కార్యక్రమాలన్నింటినీ కూడా, సర్వీస్ ఓరియంటెడ్ కార్యక్రమాలన్నింటినీ కూడా చేపట్టడం చాలా అభినందనీయం. మొట్టమొదటిసారి టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు అయిన తర్వాత మహేష్ పూర్తి స్థాయిలో మరి ఈ రోజు తన యొక్క బలాన్ని అందరినీ కూడా ప్రదర్శించినందుకు ప్రత్యేకంగా మహేష్ కూడా అభినందన తెలియజేస్తాం.
పార్టీ యువ నాయకులు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి 41వ జన్మదిన సందర్భంగా ఏలూరు పార్లమెంటు దీంట్లో టిఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మరి భారీగా జన్మదిన వేడుకలు జరగడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన చింతమనేని ప్రభాకర్ గారు కానీ మేము కానీ తప్పనిసరిగా రేపు రాబోయే రోజుల్లో యువత భవిష్యత్తు కోసం లోకేష్ బాబు గారు ఏదైతే యువగళం ప్రారంభించి యువతకి ఒక ఆశాకిరణంలాగా కనిపించారో, 2024లో యువత ఆశలన్నీ నెరవేరాలని, ఆయనకు ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, తప్పనిసరిగా యువత ఏదైతే స్ఫూర్తిదాయకంగా ఆయనకు మద్దతు ఇచ్చిందో ఆ మద్దతుకు ఆయన వాళ్ళ రుణం తీర్చుకుంటాడు తప్పనిసరిగా. ప్రజలందరి మనసుల్లో కూడా యువగళం ద్వారా మనసు ఏ విధంగా సంపాదించారో రేపు రాబోయే తరంలో 2024 తర్వాత ప్రజల గుండెల్లో కూడా అదే విధమైన స్థానం కల్పించుకుంటారని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.